మేష లగ్నానికి ఐదవ స్థానం, ఐదవ స్థానాధిపతి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అనే దానిపై నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. మేష లగ్నానికి ఐదవ స్థానం సింహరాశి అవుతుంది. దానికి అధిపతి రవి. జనరల్గా ప్రతి హౌస్కి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్నట్లే ఐదవ స్థానానికి కూడా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి. అవేంటంటే, మొదటగా మనం గుర్తించాల్సింది ఐదవ స్థానం అనేది కోణస్థానం. సాధారణంగా ఏ జాతక చక్రంలోనైనా సరే ఐదు తొమ్మిది స్థానాలు కోణస్థానాలు, వాటికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఐదవ స్థానం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఫస్ట్ బుద్ధి కుశలత, అంటే ఇంటెలిజెన్స్, విజ్ఞత. ఒక జాతకుడి లేదా జాతకురాలి విజ్ఞత, వివేకం, ఇంటెలిజెన్స్, మానసిక పరిపక్వత ఎంతవరకు ఉంది అనే విషయాన్ని మనం ఐదవ స్థానం ద్వారా చూస్తాం. ఆ తర్వాత ఐదవ స్థానం అంటే సంతతి. ఒక జాతకుడికి రీప్రొడక్షన్, రీజనరేషన్ కెపాసిటీ ఉందా లేదా అనే విషయాన్ని, అలాగే ఒక స్త్రీకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని ఐదవ స్థానం ద్వారా మనం తెలుసుకుంటాం. ఐదవ స్థానం అనేది లవ్ అండ్ ఎఫెక్షన్స్, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఇవన్నీ కూడా ఐదవ స్థానం నుంచి తెలుసుకుంటాం. లవ్ అఫైర్స్, లవ్ మ్యారేజెస్, ఇవన్నీ కూడా ఐదవ స్థానమే. తర్వాత కాంపిటేటివ్ స్పిరిట్. కాంపిటేటివ్ స్పిరిట్ అంటే పోటీతత్వం, అంటే పోటీ పరీక్షలు, అంటే U P S C examinations, L I C examinations, State Public Service Commission examinations, ఎక్కడైనా సరే ఒక ఉద్యోగం రావాలి అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి. ఒక జాతకుడు లేదా జాతకురాలు ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఉత్తీర్ణత సాధించే విషయాన్ని, లేకుంటే సాధించలేకపోయే విషయాన్ని కూడా మనం ఐదవ స్థానం ద్వారానే తెలుసుకుంటాం. తరువాత ఐదవ స్థానం అంటే పూర్వజన్మ సుకృతం. ఒక జాతకుడి లేదా జాతకురాలి పూర్వజన్మ సుకృతం ఎలా ఉంది అనే విషయాన్ని మనం ఐదవ స్థానం ద్వారానే తెలుసుకుంటాం. తర్వాత అదృష్టం, వాడు అదృష్టవంతుడు లేకుంటే దురదృష్టం వెంటాడుతుంది అని మనం సాధారణంగా చాలా సందర్భాల్లో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అదృష్టం, దురదృష్టం అనే పదాలు ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఒకరికి అదృష్టం వెంటాడుతున్నదా, దురదృష్టం వెంటాడుతున్నదా అనే విషయాన్ని మనం ఐదవ స్థానం ద్వారానే తెలుసుకుంటాం. తర్వాత ఐదవ స్థానము అంటే ఏ జాతక చక్రంలోనైనా సరే వినోదం, ఆటలు, క్రీడలు, మైదానాలు, సినిమా హాళ్ళు, విందులు, వినోదాలు ఇవన్నీ కూడా ఐదవ స్థానం కిందకే వస్తాయి. ఆ తర్వాత ఐదవ స్థానం నుంచే మనం ఉన్నత చదువులు, ఒక వ్యక్తి, ఒక జాతకుడు జాతకురాలు చదవగలరా లేదా అనే విషయాన్ని కూడా ఐదవ స్థానం నుంచే చూస్తాం. ఉన్నత విద్య, అడ్వైజరీ స్కిల్స్ లాంటి విషయాలన్నీ కూడా ఐదవ స్థానంలోనే ఉంటాయి. అలాగే గుర్తుంచుకోండి, సంతతి విషయాన్ని మనం ఐదవ స్థానం ద్వారా చూస్తాం. అలాగే అదృష్టం, దురదృష్టం అనేది ఐదవ స్థానం ద్వారా చూస్తాం. ఏ విషయాన్ని అయితే మనం ఐదవ స్థానం ద్వారా చూస్తామో దాన్ని తొమ్మిదవ స్థానం ద్వారా కూడా చూడాల్సి ఉంటుంది. కారణం ఏంటంటే భావద్భావం ప్రకారం ఐదవ స్థానంలో ఉండే అంశాలన్నీ కూడా తొమ్మిదవ స్థానంలో ఉంటాయి. ఎందుకంటే తొమ్మిదవ స్థానం అనేది ఐదవ స్థానం నుంచి ఐదవ స్థానం కాబట్టి. ముందుగా మనం ఒక జాతకుడి లేదా జాతకురాలి ఇంటెలిజెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి అని మనం చూడాలి అంటే మనం ఐదవ స్థానం అని చెప్పుకున్నాం. అలాంటప్పుడు మనం ముందుగా చూడాల్సింది, మనం మేషలగ్నం గురించి మాట్లాడుకుంటున్నాం. ఐదవ స్థానాధిపతి అయిన రవి బలంగా ఉండి, ఐదవ స్థానం మీద శుభదృష్టి ఉండి, ఇంటెలిజెన్స్కు కారకుడైన బుధుడు కూడా బలంగా ఉంటే అప్పుడు ఆ జాతకుడు లేదా జాతకురాలి విజ్ఞత ఎక్కువ మోతాదులో ఉంటుంది. చక్కటి విజ్ఞత, ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రదర్శిస్తారు అని మనం చెప్పుకోవటానికి వీలు. అలాగే నాలుగు, ఏడు, పది అనే స్థానాలను మనం కేంద్రాలు అంటాము. నాలుగు కంటే ఏడు పవర్ఫుల్, ఏడు కంటే పది పవర్ఫుల్. ఏ జాతక చక్రంలోనైనా సరే దశమ స్థానం అంటే పదవ స్థానం ఉన్నత స్థానం. అఫ్కోర్స్ లగ్నం కూడా కేంద్రమే, కోణం కూడా, కానీ సాధారణంగా మనం నాలుగు, ఏడు, పది అనే వాటిని కేంద్రాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కనుక ఐదవ స్థానాధిపతి పదిలో ఉండి, పదవ స్థానాధిపతి ఐదులో కనుక ఉండి గురుబలం కనుక ఉన్నట్లయితే అటువంటి వారు ఆ రాజకీయాల్లో బాగా షైన్ అయ్యే అవకాశం ఉంది.
రాజకీయాల్లో కంటే కూడా రాజకీయ నాయకులకు అడ్వైజర్స్గా, గవర్నమెంట్లో అడ్వైజర్స్గా వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటుంది. ఎవరికైనా చక్కటి సలహాని ఇవ్వగలరు. అటువంటి వాళ్ళు లాయర్స్గా కూడా షైన్ అవుతారు. మిగతా గ్రహాలు కూడా బలంగా ఉంటే జీవితం అంతా కూడా ఉన్నత స్థాయిలో కొనసాగటానికి వీలు. ఐదవ స్థానం అంటే సంతతి అని మనం చెప్పుకున్నాం. సంతతి గురించి తెలుసుకోవాలి అంటే ఐదవ స్థానం అని చెప్పుకున్నాము. ఐదవ స్థానం నుంచి ఐదవ స్థానం తొమ్మిదవ స్థానం కనుక సంతతి గురించి చూసేటప్పుడు ఐదవ స్థానం చూడాలి, తొమ్మిదవ స్థానం కూడా చూడాలి. సంతతికి కారకుడు గురువు కాబట్టి గురువు ఎట్లా ఉన్నాడు, గురుబలం ఉందా లేదా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది సాధారణంగా. అయితే గుర్తుంచుకోండి, ఐదవ స్థానం మీద పురుష గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే మగపిల్లలు పుడతారని చెప్పుకోవచ్చు. స్త్రీ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే ఆడపిల్లలు పుడతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఇదే ఫైనల్ కాదు, గుర్తుంచుకోండి. సంతతి కలుగుతారా లేదా అన్నదానికి చాలా లెక్కలు ఉన్నాయి. పురుషుడి జాతకం, స్త్రీ జాతకం చూసి, అంటే దంపతుల జాతక చక్రాలు చూసి కొన్ని క్యాల్కులేషన్స్ వేసి వాళ్ళకి సంతతి కలుగుతారా లేదా అని మాత్రమే చెప్పాలి. కానీ ఒక జాతక చక్రాన్ని మనం తీసుకుంటే సింపుల్గా మనం ఒక్కసారి చూడంగానే ఎట్లా ఉంది, సంతతి కలుగుతారా లేదా అనే విషయం మనం చెప్పుకోవాలంటే పురుష గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే మగపిల్లలు పుడతారని చెప్పుకోవచ్చు, స్త్రీ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే ఆడపిల్లలు పుడతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఒకటి గుర్తుంచుకోండి, జ్యోతిష్ శాస్త్రంలో బుధుడు శని ఈ రెండింటినీ కూడా యూనక్స్ యూనక్ గ్రహాలు అని చెప్పారు. యూనక్స్ అంటే అవి పురుష గ్రహాలు కాదు, స్త్రీ గ్రహాలు కూడా కాదు. కనుక ఐదవ స్థానంలో ఈ రెండు గ్రహాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి అసలు సంతానమే కలగకపోవచ్చు అటువంటి వాళ్ళకి. ఆ తర్వాత స్త్రీలకైతే ఐదవ స్థానంలో రాహువు కానీ కుజుడు కానీ శని ఇలా ఈ మూడిట్లో రెండు గ్రహాలు కనుక ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీస్ రాకపోవటం, వచ్చినా కూడా నిలవకపోవటం, అబార్షన్స్ అవటం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. జనరల్గా ఐదవ స్థానంలో చంద్రుడు శుక్రుడు ఉంటే ఆడపిల్లలు పుట్టడం. పురుష గ్రహాలు అంటే ఏమిటి? కుజుడు, గురుడు, రవి ఇట్లా కనుక పురుష గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే మగపిల్లలు పుట్టడం అసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇది ఫైనల్ కాదు, ఖచ్చితంగా క్యాల్కులేషన్స్ చెప్పారు విడిగా. అది ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఆ క్యాల్కులేషన్స్ కూడా చెప్తాను నేను. బట్ ఆ క్యాల్కులేషన్స్ చేయకుండా పిల్లలు పుడతారు పుట్టరు అని మాత్రం చెప్పకూడదు. అలానే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, దుష్టగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉండకూడదు ఐదవ స్థానం మీద. ఫర్ ఎగ్జాంపుల్ శని ఒక్కడే ఉన్నాడు అనుకోండి, సంతతి కలగటం ఆలస్యం కావచ్చు. కుజుడు ఉన్నాడు అనుకోండి, కుజుడు కనుక ఉంటే సంతతి కలగకపోవచ్చు. కలిగిన తరువాత సంతతి నిలవడం కూడా కష్టమే. ఎందుకంటే కుజుడు fiery planet, Ravi fiery planet, కేతువు కూడా ఫైరీ ప్లానెట్. ఈ మూడు ఎనర్జీ ప్లానెట్స్. ఈ మూడు కనుక ఐదవ స్థానంలో ఉంటే సంతతి కలగకపోవచ్చు కూడా హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇక్కడ Mesha Lagnam గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఐదవ స్థానంలో రవి కనుక ఉంటే అది ఫైరీ గ్రహమే అయినప్పటికీ స్వస్థానం కాబట్టి ఇబ్బంది ఉండదు. అలాగే కుజుడు ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు. కారణం ఏంటంటే అది ఫైరీ స్థానం, అగ్నితత్వం ఉన్న రాశి సింహం అనేది. ఎందుకంటే కుజుడు ఫైరీ ప్లానెట్, పైగా లగ్నాధిపతి కుజుడే కాబట్టి సంతతి కలగకుండా ఉండదు. ఈ విషయాలు గుర్తుంచుకోండి. ఐదవ స్థానం అనేది లవ్ అఫైర్స్ గురించి కూడా చెప్తుంది. ఐదవ స్థానాధిపతి బలంగా ఉండి ఐదవ స్థానం మీద శుభగ్రహాల దృష్టి ఉన్న, శుభగ్రహాలు కూర్చొని ఉన్న ఐదవ స్థానంలో వాళ్ళకి ఆ తన మన అనే ఆలోచన ఉంటుంది. అయిన వాళ్ళ మీద చక్కటి ప్రేమ చూపిస్తారు. భార్య లేదా భర్త మీద కూడా చక్కటి ప్రేమ ఆప్యాయత కనబరుస్తారు. కానీ శుక్రుడు కూడా బలంగా ఉండాలి. ఐదవ స్థానంలో శుక్రుడు నీచబడ్డా, లేకుంటే వేరే స్థానంలో శుక్రుడు నీచబడి అక్కడ శుక్రగ్రహంపై దుష్టగ్రహాల ప్రభావం ఉన్న, ఐదవ స్థానం మీద దుష్టగ్రహాల ప్రభావం ఉన్న, ఐదవ స్థానాధిపతి బలహీనంగా ఉండి దానిపై దుష్టగ్రహాల ప్రభావం ఉన్నా కూడా లవ్ అఫైర్స్ ఉండే అవకాశం ఉంది. ఆ లవ్ అఫైర్స్ కూడా గురుబలం ఉండి ఐదవ స్థానాధిపతి బలంగా ఉండి శుక్రుడు కూడా బలంగా ఉంటేనే ఆ లవ్ అఫైర్స్ సక్సెస్ అవుతాయి. లేకుంటే ఆ లవ్ అఫైర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రేమ వివాహాలు అనేదాన్ని కూడా మనం ఐదవ స్థానం ఏడవ స్థానం నుంచి చూస్తాం. ఐదు ఏడు స్థానాల అధిపతులు కలిసి ఐదులో కానీ ఏడులో కానీ ఉంటే అప్పుడు ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంది. లేకుంటే ఐదవ స్థానాధిపతి ఏడులో ఉన్న, ఏడవ స్థానాధిపతి ఐదులో ఉన్నా కూడా అప్పుడు కూడా ప్రేమ వివాహాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఐదవ స్థానం ప్రేమ, లవ్ అండ్ ఎఫెక్షన్స్, ఏడవ స్థానం మ్యారేజ్. ఈ రెండు స్థానాధిపతులు కలిసినప్పుడు అది ప్రేమ వివాహానికి దారితీయవచ్చు. ఆ తర్వాత ఐదవ స్థానం అంటే మనం విందులు, వినోదాలు, క్రీడలు, మైదానాలు ఇవన్నీ గురించి చెప్పుకున్నాం. నాలుగవ స్థానాధిపతి ఐదులో ఉండి ఐదవ స్థానాధిపతి నాలుగులో ఉండి ఈ రెండు గ్రహాలు బలంగా ఉన్నట్లయితే శుభ దృష్టితో పాటు వాళ్ళకి ఈ అమ్యూజ్మెంట్స్, ఎంటర్టైన్మెంట్స్ అంటే సినిమా యాక్టివిటీ కానివ్వండి, డ్రామా యాక్టివిటీ కానివ్వండి, ఫైన్ ఆర్ట్స్, పెర్ఫార్మింగ్ ఆర్ట్స్లో వాళ్ళకి ఆ అభిరుచి ఉండొచ్చు.
బుధుడు కూడా బలంగా ఉంటే అలాంటి జాతక చక్రాలలో వాళ్ళు ఫైన్ ఆర్ట్స్ రంగాలలో వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్గా మారే అవకాశం కూడా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అని చెప్పుకున్నాం మనం. అంటే కాంపిటేటివ్ స్పిరిట్. ఐదవ స్థానాధిపతి బలంగా ఉండి ఐదవ స్థానంపై శుభదృష్టి ఉన్నప్పుడు, దాని అంతర్దశ నడుస్తున్నప్పుడు లేదా ప్రత్యంతర దశ నడుస్తున్నప్పుడు public service commission, state public service commission, లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగాల కోసం పెట్టే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అయినా సరే వాటిల్లో ఆ జాతకుడు లేదా జాతకురాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఐదవ స్థానాధిపతి బలహీనంగా ఉండి, ఐదవ స్థానాధిపతి నీచ స్థానంలో ఉండి, ఐదవ స్థానంపై దుష్టగ్రహాల దృష్టి కనుక ఉంటే మటుకు అటువంటి వారు ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో సక్సెస్ కాలేకపోవచ్చు. అలానే ఐదవ స్థానం అదృష్టం, ఐదవ స్థానం అదృష్ట స్థానం అని చెప్పుకున్నాం మనం. ఐదవ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉండి ఐదవ స్థానాధిపతి బలంగా ఉంటే వాళ్ళకి అనుకోకుండా డబ్బు రావటం, బెట్టింగుల్లో డబ్బు రావటం, లాటరీల్లో డబ్బు రావటం, ఆ అదృష్టం అనేది వరిస్తుంది. ఐదవ స్థానాధిపతి బలంగా ఉండాలి. దాంతోపాటు పదకొండవ స్థానాధిపతి, పదకొండవ స్థానం గెయిన్స్, మానిటరీ గెయిన్స్, అది కూడా బలంగా ఉండాలి. ఐదవ స్థానంలో ఉన్న రాహు మీద కానీ కేతు మీద కానీ గురు దృష్టి ఉండాలి, గురువు బలంగా ఉండాలి. ఇలా యోగాలు తోడైనప్పుడు ఆ అదృష్టం అనేది వరిస్తుంది. రాహు సబ్ పీరియడ్లో కానీ, అక్కడ ఉన్న కేతు సబ్ పీరియడ్లో కానీ, అక్కడ ఏ గ్రహం ఉంటే ఆ గ్రహం సబ్ పీరియడ్లో లేదా ఐదవ స్థానాధిపతి సబ్ పీరియడ్లో వారికి ఏదైనా అనుకోకుండా సడన్ మనీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అదృష్టం అనేది వరిస్తుంది. ఆ తరువాత మేష లగ్నానికి నాలుగవ స్థానాధిపతి చంద్రుడు, ఐదవ స్థానాధిపతి రవి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఏ జాతక చక్రంలోనైనా సరే మేష లగ్నానికి రెండు గ్రహాలు కలిసి ఉన్నట్లయితే అది బ్రహ్మాండమైన రాజయోగం అవుతుంది. వాళ్ళు ఎన్నుకున్న రంగాలలో, వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. కానీ చంద్రుడు కంబస్ట్ కాకూడదు, చంద్రుడు కూడా బలంగా ఉండాలి. రవి సాధారణంగా అన్ని జాతక చక్రాల్లో బలంగానే ఉంటాడు. ఎక్కడైనా రేర్ ఆ చార్టుల్లో మటుకు రేర్గా మటుకు రవి వీక్గా ఉంటాడు. బట్ జనరల్గా రవి బలంగానే ఉంటాడు. కానీ ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు చంద్రుడు బలహీనంగా ఉండకూడదు, అంటే కంబస్ట్ కాకూడదు. ముఖ్యంగా రవికి పన్నెండు డిగ్రీల డిస్టెన్స్ లోపల కనుక మూన్ ఉంటే మూన్ కంబస్ట్ అయినట్టే, పన్నెండు డిగ్రీలు అవతల కనుక ఉంటే కంబస్ట్ కాడు. కానీ కనీసం పదిహేను పదహారు డిగ్రీల అవతల కనుక ఉంటే ఒకే రాశిలో అది మంచి మేష లగ్నానికి సూర్యుడి చంద్రుడి కలయిక బ్రహ్మాండమైన రాజయోగం అవుతుంది. ఈ రెండు గ్రహాలు కూడా పరస్పరం చూసుకుంటున్నా కూడా, అంటే నాలుగవ స్థానంలో సూర్యుడు, దశమ స్థానంలో చంద్రుడు, లేకుంటే ఐదవ స్థానంలో రవి, పదకొండవ స్థానంలో చంద్రుడు, ఇట్లా పరస్పరం చూసుకుంటుంటే అప్పుడు కూడా ఆ రాజయోగం ఫలితాలు వస్తాయి. Thank you.